జాగ్రత్తగా విను. ఎందుకంటే ఇవాళ నేను చెప్పే మాటలు నీ జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తి కలవవి. కోటీశ్వరుడు కావాలనుకోవడం చాలా మందికి ఉంటుంది. కాని నిజంగా దానికోసం కావాల్సిన మైండ్సెట్ మాత్రం చాలా కొద్దిమందికే ఉంటుంది. డబ్బు కేవలం కష్టపడి పనిచేసినవాళ్ల దగ్గరికి రాదు. సరిగ్గా ఆలోచించినవారి దగ్గరకు మాత్రమే వస్తుంది. వేల ఏళ్ల క్రితమే Chanakya చెప్పిన ఒక గొప్ప నిజముంది. అతిగా నమ్మకం పెట్టుకునే వాళ్ల దగ్గర ధనం నిలవదు. ఎందుకంటే మనం ప్రపంచం ఎలా ఉందో అర్థం చేసుకోలేదు. నువ్వు తప్పక గుప్తంగా ఉంచాల్సిన 7 విషయాలు చెబుతున్నా. ఇవి ఎవరికైనా చెప్పడం అంటే నీ కోటీశ్వరుడి కలను నీ చేతులతోనే పాతిపెట్టినట్టే. 1. నీ ఆదాయం. నువ్వు ఎంత సంపాదిస్తున్నావో, ఎక్కడి నుండి డబ్బు వస్తుందో ఎవరితోనూ చెప్పకు. ప్రజలు నీపై ప్రేమ చూపించేలా కనిపించినా నిజానికి నీ ఆదాయంపైనే ఆసక్తి చూపుతారు. ఒకసారి వారికి నీ బ్యాంక్ బ్యాలెన్స్ తెలిసిన వెంటనే నువ్వు వారి కళ్లలో ఒక సోర్స్ అవుతావు, నువ్వు కాదు. 2. నీ ప్లాన్స్, నీ ప్రయత్నాలు. నువ్వు ఏ పని మొదలు పెడుతున్నావో ముందే చెబితే 90% మంది నవ్వుతారు. 10% మంది అదే ప్లాన్ కాపీ చేసి నీకంటే ముందుకెళ్తారు. విజేతలు ముందుగా పని చేస్తారు. ఓడిపోయేవాళ్లు ముందే చెప్పేస్తారు. 3. నీ కలలు. నువ్వు ఏం కావాలని అనుకుంటున్నావో పెద్ద కలలు అన్నీ నీ మనసులో ఉంచు. ఎందుకంటే ప్రపంచం నీ గతాన్ని చూసి తీర్పు చెబుతుంది, నీ భవిష్యత్తును కాదు. కోటీశ్వరుల కలలు బయటకు చెప్పేది అప్పుడే, అవి నిజం అయిన తర్వాతే. 4. నువ్వు ఎక్కడ నేర్చుకుంటున్నావో. ఈ పుస్తకం, ఆ కోర్స్, ఈ గురువు, ఇవన్నీ బయట పెట్టడం అవసరం లేదు. ఎందుకంటే చాలామంది నీ లెర్నింగ్ను జోక్గా తీసుకుంటారు. లేదంటే అదే నేర్చుకుని ముందే పరుగెత్తిపోతారు. జ్ఞానం ఒక ధనం, దాన్ని నువ్వే నిశ్శబ్దంగా సేకరించాలి. 5. నీ బలహీనతలు, గత కష్టాలు. నీ బాధలు చెప్పినందుకు ప్రపంచం నిన్ను అర్థం చేసుకోదు. అదేమో నీమీదే ఎగతాళి చేస్తుంది. కోటీశ్వరులు తమ చీకటి రోజుల కథలు చెప్పేది అప్పటికే వారు వెలుగు వెలిగినప్పుడు మాత్రమే. 6. చేసిన దానం. ఎవరైనా సహాయం చేస్తే వెంటనే సోషల్ మీడియాలో పెట్టడం పెద్ద పని కాదు. కాని Chanakya చెప్పినట్టు అసలు దానం గోప్యంగా చేసినప్పుడు మాత్రమే దాని ఫలితం నిజంగా వస్తుంది. ప్రపంచానికి చెప్పాల్సిన అవసరం లేదు. 7. నీ తదుపరి పెద్ద లక్ష్యం. నువ్వు ఏం కావాలని అనుకుంటున్నావో, నీ దగ్గర ఉన్న పెద్ద గమ్యం ఏదో దాన్ని బయటపెడితే చాలామంది నిన్ను ఆపడానికి ప్రయత్నిస్తారు. కలలు నిశ్శబ్దంగా పెరిగినప్పుడే అవి బలంగా మారతాయి. చివరి మాట. కోటీశ్వరుడు అవ్వడం డబ్బు విషయం కాదు.
అది మైండ్ సెట్ యుద్ధం. నీ మాటలు, నీ గోప్యత, నీ ఆలోచనలు ఇవే నిన్ను విజేతగా మారుస్తాయి. ఈ విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.